తెలుగు రాష్ట్రాలలో వానలు దంచి కొడుతున్నాయి. మరో 3 రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. వాతావరణానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీరామ్ అందజేస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. మరో 2-3 రోజుల పాటు ఇదే విధమైన వాతావరణ పరిస్థితి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే అల్పపీడనం కారణంగా ఉత్తర కోస్తాలో పలు చోట్ల భారీ వర్షపాతం నమోదైంది. మరోవైపు కంటిన్యూస్గా వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇక పార్వతీపురం లాంటి మన్యం ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. మైదాన ప్రాంతాలతో గిరిజనులకు రాకపోకలు కూడా పూర్తిగా స్తంభించిపోయిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. చాకలిగడ్డ వంటి కొన్ని గడ్డలు పొంగి ప్రవహిస్తూ ఉండటంతో దాదాపుగా 40 నుంచి 50 గ్రామాలకు రాకపోకలు కూడా స్తంభించిపోయిన పరిస్థితులు. పార్వతీపురం మొత్తం కూడా నీటిలో మునిగిపోయిన పరిస్థితి. ఇక ఉత్తర కోస్తాలో కూడా పలు ప్రాంతాల్లో ఇదే విధమైన పరిస్థితి కనిపిస్తోంది. కోస్తా జిల్లాల్లో కూడా వచ్చే 24 గంటల్లో ఒక మోస్తారు వర్షాలు కురుస్తాయని, 1-2 చోట్ల భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. అల్పపీడనం కారణంగా సముద్రం కూడా అల్లకల్లోలంగా మారింది. అలల తాకిడి కూడా తీరంలో కొంత ఎక్కువగా ఉంది. దీంతో పలు ప్రాంతాల్లో బీచ్ కోతకు కూడా గురవుతున్న పరిస్థితులు. మరోవైపు తీరం వెంబడి గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. ఈ నేపథ్యంలోనే మత్స్యకారులు కూడా చేపల వేటకు వెళ్లవద్దని కూడా ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు విశాఖతో పాటుగా కోస్తా జిల్లాల్లో రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేని వర్షం కురుస్తోంది. ఆగస్టు నెల మొత్తం కూడా వర్షాలు లేకపోవడంతో ప్రజలు తీవ్రమైన ఉక్కపోత, ఎండవేడిమితో అల్లాడిపోతున్నారు. అయితే బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ అల్పపీడనం కారణంగా వాతావరణంలో ఒక్కసారిగా మార్పులు వచ్చాయి. వాతావరణం చల్లబడటంతో పాటుగా కంటిన్యూస్గా వర్షాలు కురుస్తూ ఉండటంతో ప్రజలు కొంత సేద తీరుతున్నారు. మరోవైపు రైతులు కూడా ఈ వర్షాల వల్ల సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా పైర్లు వేయని పరిస్థితులు అయితే కోస్తా జిల్లాల్లో ఉంది. ప్రస్తుతం కురుస్తున్న వర్షాలు రైతులకు కొంతమేరకు ఉపశమనాన్ని కలిగిస్తాయని భావిస్తున్నారు. మరోవైపు మరో 3-4 రోజుల పాటు ఇదే విధంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అల్పపీడనం మరింత బలపడే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. దీని ప్రభావంతో 3-4 రోజుల పాటు కోస్తా జిల్లాల్లో వాతావరణం ఇదే విధంగా ఉంటుందని చెప్తున్నారు. 2-3 ప్రదేశాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురుస్తాయని అంచనా వేస్తున్నారు. మరోవైపు కోస్తా జిల్లాల్లో దాదాపుగా ప్రతి చోట కూడా అర సెంటీమీటర్ పైగానే గడిచిన 24 గంటల్లో వర్షపాతం నమోదైంది. వచ్చే 24 గంటల్లో కూడా ఇదే విధమైన వర్షపాతం నమోదవుతుందని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం మనం సాగర్ తీరంలో ఉన్నాము. ఇక్కడ అలల తాకిడి కూడా చాలా ఎక్కువగా ఉంది. మనం ఆ విజువల్స్ లో చూస్తే బీచ్ కూడా పలు ప్రాంతాల్లో కోతకు గురైన పరిస్థితులు, అలలు కూడా ఎగసిపడుతూ ఉండటంతో పర్యాటకులు కూడా బీచ్కి లోనికి వెళ్ళటానికి కొంత సంశయిస్తున్న పరిస్థితులు ఉన్నాయి.
వచ్చే 2-3 రోజుల పాటు కూడా ఈ అలల తాకిడి ఇదే విధంగా కొనసాగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. దీనికి తోడు బలమైన ఈదురుగాలులు కూడా వీస్తాయి కాబట్టి మత్స్యకారులకు కూడా హెచ్చరికలు జారీ చేశారు. 5 రోజుల పాటు చేపల వేటకు వెళ్లవద్దునని మత్స్యకారులకు వాతావరణ శాఖ ఇప్పటికే సూచనలు జారీ చేసింది. ఆల్రెడీ సముద్రంలోకి వెళ్లిన వారు కూడా జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మొత్తానికైతే వచ్చే 4-5 రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా దాదాపుగా అన్ని ప్రాంతాల్లో ఒక మోస్తారు వర్షాలు కురుస్తాయని, 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ స్పష్టం చేస్తుంది. కెమెరామ్యాన్ సత్యప్రసాద్తో శ్రీరామ్, రాజ్ న్యూస్, విశాఖపట్నం.